SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం రామానుజవరం ఇసుక రీచ్ను సీజ్ చేశారు ఇంటెలిజెన్స్ అధికారులు. ఇసుక మాఫియాకు మరో షాక్ తగిలింది. వివరాల్లోకెళ్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలీసులు కత్తెరవేశారు. రామానుజవరం ఇసుక రీచ్లో నకిలీ డీడీలతో ఆడిన మోసం బయటపడింది. అశ్వాపురం సీఐ అశోక్ రెడ్డి నేతృత్వంలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా పట్టుబడ్డ అక్రమ ఇసుక లారీని పట్టుకున్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా నకిలీ డీడీలతో ఇసుక మాఫియా మోసం చేస్తోంది. కాని ఈసారి చట్టం ముందే నిలబడలేకపోయింది. తనిఖీలో భాగంగా ఒక ఇసుక లారీ పట్టుబడింది. ఎటువంటి డీడీలు, సరైన పత్రాలు లేకపోవడంతో అశ్వాపురం ప్రాంతంలో లారీని సీజ్ చేశారు. ఈ లారీ ఎక్కడి నుంచి వచ్చింది అనే సమాచారం అందుకున్న వెంటనే అశ్వాపురం సీఐ అశోక్ రెడ్డి బృందం రామానుజవరం రీచ్పై తనిఖీలు చేసింది. రీచ్ మొత్తం సీజ్ చేసి పత్రాలు స్వాధీనం చేసుకుంది. నిర్వాహకులపై కేసులు నమోదు చేసి విచారణను వేగవంతం చేశారు. అంతటికో ఆగలేదు అశ్వాపురం సీఐ అశోక్ రెడ్డి. డీడీ లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న లారీని కూడా తనిఖీ చేసి పట్టుకుంటున్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా వెళుతున్న ఆ లారీని సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ స్పష్టం చేశారు. ఇసుక మాఫియాకు ఎలాంటి మన్నింపు లేదు. చట్టం చేతుల్లోకి తీసుకున్న వారెవరైనా కఠిన చర్యలు ఎదుర్కోవాల్సిందే అన్నారు. పోలీసుల వేగవంతమైన చర్యకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక మాఫియా గూటికి చుక్కలు చూపించాలి అని స్థానికులు అంటున్నారు. ఇక ఈ ఘటనపై ఇంటెలిజెన్స్ అధికారులు కూడా విచారణ ప్రారంభించారు. ఇకపై ఈ ప్రాంతంలో అక్రమ ఇసుక రవాణాకు ఛాన్స్ లేదని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నకిలీ డీడీలతో ఆడిన ఆట పోలీసుల సీజ్ ఆపరేషన్తో ఎక్కడికక్కడ పానికైంది. అశ్వాపురం సీఐ అశోక్ రెడ్డి నేతృత్వంలో ఈ దాడి ఇసుక మాఫియాకు స్పష్టమైన హెచ్చరికలా మారింది. డీడీ లేకుండా వెళితే డైరెక్ట్ సీజ్ చేస్తామని, ఇసుక మాఫియాకు గేమ్ ఓవర్ అని తెలియచేశారు.
TGMDC రాయడం కాదు సార్, ఫోటో. రమేష్ ఏడి? మనం ఫోటో దిగుదాం. మనకు కవర్ చేస్తాం. నేను పంపుతున్నాను. TGMDC sand యాప్లో అప్లోడ్ చేస్తాం.
కేసు రాసు.
ఇప్పుడు ఆ శివశంకర్ గారు కాల్ లిస్ట్లో పీడిఆర్ పెట్టిన కాల్ లిస్ట్లో ఏ నెంబర్ అయితే వస్తే వాడు గుద్ద పగిలింది పక్కా అని చెప్తున్నాను. మీరు బతకాలంటే అదే చెప్తున్నాను. ఇది
సీతారాములు గారు లేరు, సీతారాములు గారు లేరు.
గవర్నమెంట్ని మోసం చేశారు, చీటింగ్. లైట్ వస్తే పోడేది. ఏం చేసేది మేము చేస్తాం. అది
రెడ్డి గారు ఎవరు రాలే కదా ఇక్కడికి. వీళ్ళందరూ ఇక్కడ పని చేస్తూనే ఉన్నారు ఇక్కడ.
కాదు, ఆ ముందు తీసుకుంటే ఆ ఇసుక టన్ను 1800 అంటారు.
అంట.
ఇప్పుడు తీసుకున్నారా? స్టాక్
పెట్టుకుంటున్నారు.
పంపించారా సార్? అంటే సార్ అమ్మట వచ్చారు ఇక్కడికి, మళ్ళీ పోయారు.
ఏ ఎందుకు మీరు భలే.
లేదు సార్, అందరూ అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు సార్.
ఫోన్ పిలుపు ఒకటి నేను మాట్లాడు.
సార్ సీఏ నిన్న మొన్న ఆడే ఉన్నారు, ఈ రోజు కూడా వాళ్ళతోనే ఉన్నారు సీఏ గారు.
ఫోన్ కలుతుంది కదా.
నాగార్జున పక్కన
అన్న ఇంటెలిజెన్స్.
మీరు మాట్లాడండి సార్, మేము తీసుకుంటాం.
మేము వాళ్ళు పిలిపి మాట్లాడతాం.
సార్ అక్కడే ఉన్నారు సార్, సీఏ గారి దగ్గరే ఉన్నారు.
అదే ఎవరికైనా ఫోన్ చేయవా? ఒకడికి
ఉన్నాయి వాళ్ళ ఫోన్లు ఉన్నాయి.
ఫోన్ చేయి, ఒకటి చేయి, నేను మాట్లాడతాను.
ఫోన్లు ఉన్నాయి కానీ ఫోన్ తీసుకోని లేదు అనే ఉన్నారు సార్.
అరే చెయ్యి నువ్వు, ఎత్తితే ఎత్తితే చూద్దాం.
ఏ నువ్వు చేయవా, నేను సార్తో చెప్తా
ఏమన్నా
సెల్లో ఉన్నారంట
అవసరం అయితే.
సార్తో మాట్లాడు,
సార్, సెల్లో ఉన్నారంట.
సెల్లో
ఇందులో సెల్లో వేశారంట. నిన్న తెలిసింది సార్, సెల్లో ఉంచారు సార్ అని చెప్తాను.
సెల్లో ఉన్నా మాట్లాడితే చెయ్యి, వాళ్ళ ఫోన్ రింగ్ అయితే చేస్తారు. వాడి పేరు చెప్పు, నేను మా ఏసైతో మాట్లాడతాను.
భాష సార్, భాస్కర్
సార్తో మాట్లాడు.
లాకప్ వేసినంత ఈ కారుకి సంబంధించిన వాళ్ళు టీఎస్ఎంటీ వాళ్ళు మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు సార్? అవునవును, మీ బండి కలిసింది సార్, మీకు ఎదురైనా మేము ఆ అప్పు మీద మేము వస్తాను, మీరు వెళ్ళిపోతారు. ఉంటారా 200 బళ్ళు మీ దగ్గర?
పర్మిషన్ లేదా సార్? ఉంటే.
వాళ్ళు చెప్పుకుంటారు మనం ఒకటి.
సార్ అడుగుతుంది.